Hi viewers, welcome to cine wallet. Tollywood ఇండస్ట్రీలో అందం, అభినయంతో తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్న heroine laya తెలుగులో వరుస సినిమాలతో ప్రేక్షకులకు దగ్గరైంది. పెళ్లి తర్వాత చాలా కాలం పాటు సినిమాలకు దూరంగా ఉన్న laya ఇప్పుడు తమ్ముడు సినిమాతో రీ ఎంట్రీ ఇస్తుంది. నితిన్ హీరోగా నటిస్తున్న ఈ మూవీ త్వరలోనే ఆడియన్స్ ముందుకు రాబోతుంది. తెలుగు సినీ ప్రియులకు పరిచయం అవసరం లేని పేరు laya. ఒకప్పుడు అందం, అభినయంతో జనాల హృదయాలను గెలుచుకుంది. గ్లామర్ పాత్రలకు దూరంగా ఉంటూ సహజ నటన, సాంప్రదాయ పద్ధతిలో కనిపిస్తూ తనదైన నటనతో అందరినీ మెప్పించింది. ఇక కెరీర్ పీక్స్లో ఉండగానే పెళ్లి చేసుకొని విదేశాల్లో సెటిల్ అయిపోయింది. పెళ్లి తర్వాత సినిమాలకు దూరంగా ఉండిపోయింది laya. కానీ కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంటుంది. సూపర్ హిట్ పాటలకు డ్యాన్స్ చేస్తూ, రీల్స్ షేర్ చేస్తూ, అలాగే కొన్నాళ్ల క్రితం యూట్యూబ్ ఛానల్కు ఇంటర్వ్యూ కూడా ఇచ్చి మరోసారి తెలుగు వాళ్ళ ముందుకు వచ్చింది. ఇక ఇప్పుడు తెలుగులోకి కంబ్యాక్ అయిపోతుంది laya. ప్రస్తుతం తమ్ముడు చిత్రంలో కీలక పాత్రలో నటిస్తుంది. నితిన్ హీరోగా నటిస్తున్న ఈ సినిమా త్వరలోనే ఆడియన్స్ ముందు కూడా రాబోతుంది. అయితే laya ఇప్పటికీ హీరోయిన్ మెటీరియలే. ప్రస్తుతం ఆమె వయసు నలభై మూడు సంవత్సరాలట. కానీ ఇప్పటికీ కూడా ముప్పై ఏళ్ళ భామలాగే కనిపిస్తుంది కదా. తాజాగా తన బ్యూటీ సీక్రెట్ని అయితే రివీల్ చేసింది. తన ఫిట్నెస్ సీక్రెట్ ఏం లేదని, యోగా అండ్ జిమ్ లాంటివి కాకుండా కేవలం మితంగా తినడం మాత్రమే ఉంటుందని చెప్పుకొచ్చింది. పెళ్లికి ముందు నుంచి తను తక్కువగానే తింటానని, ఇప్పటికీ అలాగే కొనసాగుతున్నానని తెలుపుకొచ్చింది. ఎప్పుడూ కూడా కడుపు నిండుగా తినేది కాదట, అందుకే తను సన్నగా ఉన్నట్లుగా చెప్పుకొచ్చింది. ఇక నాన్ వెజ్ అసలు తినదట. కానీ వంటకాలన్నీ కూడా స్పైసీగా ఉంటాయని, పప్పు కూరలు అన్నంలో ఎక్కువగా ఉండేలా చూసుకుంటున్నట్లుగా చెప్పింది. వాటన్నింటినీ తానే స్వయంగా తయారు చేసుకుంటుందట. బయట ఫుడ్ అస్సలు తినదట. ప్రస్తుతం నితిన్ హీరోగా నటిస్తున్న తమ్ముడు సినిమాలో అయితే హీరోకి అక్కగా తన పాత్రని ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తుంది laya. చూడాలి మరి తన కంబ్యాక్ ఏ విధంగా ఉండబోతుంది అని.